మనిషి జీవితంలో ఎదురయ్యే అతిపెద్ద సమస్య భయం. ప్రతి చిన్న చిన్న దానికి, పెద్దవాటికి, అన్నిటికీ భయపడుతుంటాం. భయం అనే దానికి దాదాపు విలువ లేకుండా పోయింది. చాలామంది భయపడుతూ బతికేస్తుంటారు. తిలక్ అని ఒక గొప్ప రచయిత ఉన్నారు. ఆయన ఒక మాట అంటారు, జాలీగా ఉన్న మనుషులు వీళ్ళు, సంతోషంగా ఉన్నట్లు భావిస్తారు, డైలీ పేపర్ తిరిగేస్తారు, జాలీగా ఉన్నట్టు నటిస్తారు, కానీ భయంతో బతికేస్తుంటారు అని. చాలామంది భయంతోనే బతుకుతారు. ప్రతి చిన్న విషయానికి ఎక్కువ ఎక్కువ భయపడతారు. కానీ ఒకటి గట్టిగా నమ్మండి, మన జీవితమే ఒక అశాశ్వతం. అలాంటిది మనకు ఎదురయ్యే భయాలెంత, మనకి ఎదురయ్యే సవాళ్ళెంత. దీనిలో ముఖ్యంగా మనకి ఎదురయ్యే చాలా సమస్యలు, మనం ఏవైతే భయపడతామో మన సమస్యలు, మన పరిస్థితులు అని చెప్పి, అవన్నీ చాలా వరకు మనకి నిజంగా ఎదురే కావు. కానీ ఆ భయంతో సగం చచ్చిపోతాం. సో భయాన్ని పక్కన పెట్టండి. నిజంగా సమస్యలు ఎదురైనప్పుడు పోరాడే శక్తి దేవుడే ఇస్తాడు. మనం అనుకుంటాం ఇంత పెద్ద సమస్య ఎందుకు వచ్చిందని. ఆ సమస్యని పోరాడి పరిష్కరించే శక్తి వచ్చినప్పుడే మనకి ఆ సమస్య అనేది వస్తుంది. కాబట్టి సమస్యలు, భయాలు అన్నీ పక్కన పెట్టి జీవితం ఎంత హ్యాపీగా ఉండగలం, మన లైఫ్లో ఒక్కొక్క క్షణాన్ని ఏ విధంగా యూజ్ చేసుకోగలం అలా ఆలోచించాలి. కానీ భయం పెట్టుకుని ఎప్పుడూ ముందుకు వెళ్ళలేం. నా లైఫ్లో నేను చిన్నప్పుడు ప్రతిదానికి భయపడేదాన్ని. ఎగ్జామ్ రాయాలంటే భయం, ఇంకొకరితో మాట్లాడాలంటే భయం, రోడ్డు మీదకి వెళ్ళాలంటే భయం. కానీ భయపడినంతకాలం మనం పైకి ఎదగలేం. మనం భయాన్ని ఆపేసి ధైర్యంగా ముందడుగేస్తేనే ముందుకెళ్ళగలం. ఒక్కటే నాలో దృఢత్వం పెంచడానికి మే ప్రధానమైన కారణం, అసలు ఏమవుద్ది, ప్రతిదానికి భయపడకుండా ముందుకెళ్తే ఏం జరుగుద్ది? మన జీవితంలో భయం వల్లే మనం క్షీణిస్తాం, అందమొందుతాం. ఆ భయాన్ని పక్కన పెడితే ముందుకెళ్తూనే ఉంటాం. కష్టాలు, నష్టాలు, సవాళ్ళు వస్తూనే ఉంటాయి. కానీ భయపడుతూ మాత్రం బతకూడదు. ఎందుకంటే భయపడే వ్యక్తి సగం చచ్చిపోయిన వ్యక్తి కింద లెక్క. ధైర్యం మనిషికి కావాల్సిన ముఖ్యమైన ఆయుధం ధైర్యం. మొండి ధైర్యంతో బతకాలి. కేవలం మొండి ధైర్యం మనల్ని గెలిపిస్తుంది. ఓడిపోయినా మొండి ధైర్యంతో హీరోనే అవుతాం. కాబట్టి భయపడొద్దు, దేనికి భయపడొద్దు, ఏం జరిగినా భయపడొద్దు. ఎందుకంటే భయం అనేది లేకపోతే మనిషి అన్ని సంకెళ్ళు తెంచుకుని ముందుకెళ్ళగలడు. ఆ భయాన్ని తీసి పక్కన పెట్టేయండి. ధైర్యంగా ఉండండి, నవ్వుతూ ఉండండి. ఏదైతే నాకేంటి, ఏదొస్తే నాకేంటి, నా జీవితం నా చేతిలో ఉంది, నా యాటిట్యూడ్ నా చేతిలో ఉంది, నా ఫ్రీడమ్ నా చేతిలో ఉంది, నేను ప్రతిదాన్ని స్వీకరించగలను. కష్టాలు వచ్చినా సుఖాలు వచ్చినా సమానంగా నేను యాక్సెప్ట్ చేస్తాను. ఎంత కష్టమైనా రాని పోరాడతాను, ఎంత స్ట్రగుల్ అయినా పడిని నేను ముందుకే వెళ్తాను, నా జీవితం ఆపను అని ఆలోచించండి. ఖచ్చితంగా మీకున్న భయాలు ఆందోళనలు అన్నీ మెల్ట్ అయిపోతాయి. ప్రతిరోజు ఈ ట్వంటీ ఫోర్ అవర్స్ ఇరవై నాలుగు గంటలు నాకు ఎండ్. ఈ ఇరవై నాలుగు గంటలు నేను అనుకున్న ప్రతి విషయం చేస్తాను, నేను అనుకున్న దాన్ని నా జీవితాన్ని హ్యాపీగా ఉంటాను అని అనుకుంటూ ముందుకెళ్ళండి. ఖచ్చితంగా అన్ని భయాలు మనలో మెల్ట్ అయిపోతాయి.